హాయ్ అండి, ఈరోజు ములక్కాయ పనస గింజల కూర వండుతున్నానండి. ఇప్పుడు ఈ పనస గింజల్ని శుభ్రంగా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఈ పనస గింజల్లోకి సాల్ట్ వేస్తున్నానండి కొంచెము ఉడకడానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పనస గింజలు శుభ్రంగా ఉడకబెట్టుకోవాలి. ఈ పనస గింజల కూరలోకి ఇదిగోండి ములక్కాళ్ళు తీసుకుంటున్నాను, లేత ములక్కాళ్ళు. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, అలాగే టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ములక్కాళ్ళు కట్ చేసేసుకున్నాను, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి పనస గింజలు ఉడుకుతున్నాయి. ఇదిగోండి ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం కొంచెం సేపు చల్లారిన తర్వాత అప్పుడు తొక్క తీసేస్తానండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ములక్కాడలు వేసుకుంటున్నాను, ములక్కాడ ముక్కలు వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మసాలా వేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకున్నానండి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మూత పెట్టేసుకుంటాను. చాలా మట్టికి ములక్కాడలు అన్నీ కూడా శుభ్రంగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అండి, కొంచెం కారము. ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నానండి. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే చాలా మట్టికి మగ్గిపోయింది కాబట్టి ఇంకా ఇందులో కొంచెం వాటర్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ చాలా మట్టికి పనస గింజలు ఎలా ఒలిచేసుకున్నానండి. ఎలా ఒలవాలనేది చూపిస్తున్నానండి. శుభ్రంగా ఇవి చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత చాకుతో ఇలా అంటే పైనున్న ఇదిగోండి ఇలా ఇదిగోండి పైనున్న పొర తెల్లటి పొర ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా. ఒకవేళ అంతగా అలా రాకపోతే ఇలా చాకుతో ఇలాగ అనుకున్నా కూడా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలా.
ఇదిగోండి చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో, తొక్కంతా సింపుల్గా వచ్చేసింది. ఇదిగోండి ఇలా మిగతా అన్నీ కూడా అలాగే తెల్లటి పొరని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుంటే సింపుల్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి బ్లాక్ది ఇలా బ్లాక్ ఉన్నది కూడా ఉంచేసుకోవచ్చు, ఏం కాదు. ఈ పొర మాత్రమే తీసేసుకుంటే, ఈ వైట్ పొర ఉన్న ఉన్నది కదా అదొక్కటి తీసేసుకుంటే సరిపోద్దండి. లేకపోతే కూర అంతా కొంచెం తినేటప్పుడు అడ్డపడతా ఉంటాయి ఇలాంటి తొక్కలు. అలా కాకుండా తీసేసుకున్నాం అనుకోండి గొడవ ఉండదు. ఇదిగో ఇలా కట్ చేసుకుంటున్నాను.
ఇలా తెల్లటి పొర వస్తుంది. పనసగింజల కూర అయితే చాలా బాగుంటుందండి. నేను అందులోకి ములక్కాడ వేస్తున్నాను. సేమ్ ఏట మాసం ములక్కాడ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మాసం కూరలా ఉంటుంది, చాలా బాగుంటుందండి కూర అయితే. ఇంకోండి ఇలా ఇలా అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి.
ఇదిగోండి పనస గింజలు చూసారా, ఇదిగో ఇలా బ్లాక్గా ఉన్నది ఉంచేసినా పర్వాలేదండి. ఓకేనండి, మొత్తం ఇక్కడున్న పొర వైట్ పొర అంతా తీసేసాను. ఇదిగోండి ఈ వైట్ పొర అంతా తీసేసాను. ఓకేనా, ఒక్కసారి ఈ శుభ్రంగా కడిగేసుకుని కర్రీలో వేసేసుకోవటమేనండి. ఈ బాగా ఉడకబెట్టేసాను కాబట్టి ముందుగా కర్రీలో వేసేసానంటే మొత్తం కలిసిపోతుందండి, కూర కూరలో కలిసిపోతుంది ఈ పనసపప్పు అంతా. అందుకని నేను వేయలేదు. చాలా మట్టుకు కూర ఉడికిపోయాక వేస్తాను, ఎందుకంటే బాగా ఉడికిపోయిందండి ఇది. చూడండి ఇదిగోండి ఉడికిపోయింది, అందుకోసం అని చెప్పి వేయలేదు. ఇప్పుడు కర్రీలో వేసేసుకుంటానండి. ఒక్కసారి కడుక్కుని అప్పుడు వేస్తాను.
ఇదిగోండి పనసపప్పు అంతా కర్రీలో వేసేసుకున్నాను. ఇది ఒకసారి గరిటెతో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పనసపప్పు వేసేసిన తర్వాత స్పీడ్గా తిప్పకుండా ఇలా స్లోగా గరిటెతో కలుపుకుంటే ములక్కాళ్ళు ఇర ఇరగవండి, లేకపోతే ఇరిగిపోతాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇదిగోండి చాలా మట్టుకి కూర అంతా ఉడికిపోయిందండి. లాస్ట్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనగా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ములక్కాడ పనసపప్పు కూర అండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.
రెడీ అయిపోయిందండి ములక్కాయ పనసపప్పు కూర.